మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసయ్య దివ్యనామములో మీ అందరికీ శుభవందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, పరిశుద్ధ గ్రంథం నుండి జెఫన్యా గ్రంథము మొదటి అధ్యాయము 3వ వచనాన్ని చదువుకుందాం. మనుషులనేమి పశువులనేమి నేను ఊడ్చి వేసెదను, ఆకాశ పక్షులనేమి
సముద్ర మత్స్యములనేమి
దుర్జనులనేమి వారు చేసిన అపవాదములనేమి నేను ఊడ్చివేసేదను. భూమి మీద ఎవరునూ లేకుండా మనుష్య జాతిని నిర్మూలము చేసేదను. ఇదే యెహోవా వాక్కు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు నిద్ర లేవగానే ప్రతి ఇంట్లో కూడా ఊడ్చే కార్యక్రమం ఉంటుంది. ఇంట్లో పనికిరాని చెత్తంతా తీసి డబ్బాలో పడేస్తారు. ఎంత ఖరీదైనవైనా సరే పనికిరాని వాటిని ఇంట్లో ఉంచుకోము కదా. ఇంట్లో ఏ పని పాట చేయకుండా ఇంటికి ఏమాత్రం ఉపయోగపడని మనుషులనైనా ఇంట్లో ఉంచుకోవడం చాలా బాధాకరంగా అనిపిస్తుంది. ఈ సృష్టి మొత్తాన్ని దేవుడు 6 రోజుల్లో పూర్తి చేశాడు. దేవుడు చేసిన ప్రతీది ఆయనకు చాలా మంచిగా కనబడింది. 6వ రోజు మనిషిని చేయడంతో సృష్టిని ముగించాడు. అయితే దేవుడు తన పోలిక చెప్పున తన స్వరూపముతో తన కోసం సృజించుకున్న మనుషులను బట్టి దేవుడు ఏమాత్రం సంతోషంగా లేడు. తాను భూమి మీద నరులను చేసినందుకు యెహోవా సంతాపము నొంది తన హృదయంలో నొచ్చుకొనెను అని ఆదికాండము 6వ అధ్యాయము 6వ వచనంలో స్పష్టంగా రాయబడింది. తాను సృష్టించిన సృష్టి మొత్తం కేవలం మనిషి కోసమే చేసి ఈ సృష్టి మొత్తం మీద మనిషికి అధికారం ఇస్తే కృతజ్ఞత లేని మనిషి చిన్న ఇంటి వాసాలే లెక్క పెట్టినట్లు దేవుని మీదనే తిరుగుబాటు చేసి కృతజ్ఞత లేనివాడిగా ఉన్నాడు. అయినప్పటికీ తాను ఎంతో ఇష్టపడి చేసుకున్న మనిషి కోసం సృష్టించిన ఈ సృష్టిని పాడు చేయడం ఇష్టం లేక తన ప్రేమను అర్థం చేసుకుంటాడని ఎంతో ఓర్పుతో సహనంతో మనుషులను శిక్షించకుండా భరిస్తూనే ఉన్నాడు. అయితే మనిషి ఆ ప్రేమను అలుసుగా తీసుకొని హృదయపూర్వకంగా పాపాలు చేస్తుంటే దేవుడు ఇంకెంతకాలం సహిస్తాడు చెప్పండి? పనికి మాలిన వాళ్ల వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. అలాంటి వారిని దేవుడు భూమి మీద ఉంచడు. మత్తయి సువార్త 7వ అధ్యాయము 17వ వచనము అలాగే 19 వచనాలు స్పష్టంగా రాయబడింది. పనికి మాలిన చెట్టు కాని ఫలములు ఫలించును, మంచి చెట్టు కాని ఫలములు ఫలింపనేరదు. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును. నా ప్రియ సహోదరుడా సహోదరి, అందుకే పనికిరాని ప్రతి చెట్టుని నరికి ఎలాగైతే అగ్నిలో వేస్తామో అలాగే కృతజ్ఞత లేని మనిషిని నామరూపాలు లేకుండా చేస్తాడు. ఇది నోవహు కాలం నుండే మనుషులను ఊడ్చివేయడానికి దేవుడు పూనుకున్నాడు. జలప్రలయం ద్వారా అప్పటి ప్రపంచంలోని మనుషులందరినీ సర్వనాశనం చేశాడు. అప్పటి నుండి దేవునికి ఉపయోగపడకుండా తాను చెడిపోతూ ఇతరులను చెడగొట్టే పనికి మాలిన చెత్త లాంటి మనుషులను ఊడ్చి వేస్తూనే ఉన్నాడు. ఈ ప్రపంచంలో ప్రతిరోజు ప్రమాదాలు, హత్యలు, ఆత్మహత్యల ద్వారా లక్షల మంది చనిపోతున్నారు. అంతేకాదు, సునామీ, తుఫాను, వరదలు, భూకంపాలు, తెగుళ్లు తెప్పించి ఊళ్ళకు ఊళ్ళనే దేవుడు తుడిచివేస్తా ఉన్నాడు. నా ప్రియ సహోదర సహోదరి,
దేవుని ఆదేశం లేకుండా మన తల వెంట్రుక కూడా రాలదు.
మన వార్తల్లో వింటున్నప్పుడు, జరుగుతున్న సంఘటనలు చూస్తున్నప్పుడు మనకు చాలా బాధగా ఉంటుంది. కానీ మానవుడు దేవునికి ఎంత దూరం అయిపోతున్నాడో అంతగా దేవుని కోపం భూమి మీదకు దిగి వస్తుంది. అలాగనే మనమేదో సురక్షితంగా ఉన్నామని సంతోషిస్తున్నామేమో, మనం మారడానికి దేవుడు మనకిచ్చిన సమయం దాటిపోతే దేవుడు ఊడ్చి పారేసే చెత్తలో మనం కూడా ఉండవచ్చు. ముఖ్యంగా మారు మనసు పొందని క్రైస్తవులని దేవుడు ముందుగా శిక్షిస్తాడు. లూకా సువార్త 13 అధ్యాయం 3వ వచనములో, మీరు మారు మనసు పొందని ఎడల మీరందరూ అలాగే నశింతురు. కాబట్టి దేవుడు మనల్ని ఊడ్చి పారవేయక మునిపే మారు మనసు పొంది దేవునికి ఉపయోగపడేలా జీవిద్దాం. నా ప్రియ సహోదర సహోదరి, మనము జీవించడమే కాదు, దేవుని ఉగ్రతకు పాలవకుండా ఇతరులు కూడా ప్రభు దగ్గరకు మంచి మాటలు చెప్పి మారు మనసు పొంది దేవుని సత్యంలో నడిచేలాగా ప్రయాసపడదాం. ప్రభువా, ఈ లోకంలో మేము జీవించినంత కాలము నీకు విధేయులమై జీవించి నీ శిక్షకు గురి కాకుండా మేము మారు మనసు పొందినట్లు నీ కృప అనుగ్రహించు ప్రభువా అని ప్రార్థనా పూర్వకంగా ముందుకు సాగిపోదాం. దేవుని కృప మీకు తోడైండును గాక.